ఏం చేస్తున్నావు శైలు?
రేపటికి క్యాబేజ్ కట్ చేస్తున్నా.
ఓకే.
పిల్లలకి స్కూల్ నుంచి వచ్చే టైం అవుతుంది కదా, కొంచెం బయట సమోసాలు కొనుక్కొస్తావా?
ఆ.
నాకు రేపటికి పని ఉంది చాలా, ఇవన్నీ కట్ చేసేది.
ఎందుకే ఇంట్లో చేస్తాపా, నన్ను ఎట్లయినా ఫ్రీగానే ఉన్నా కదా, చేస్తా.
చేస్తావు?
ఆ, ఆలు కావాలి, మైదా ఉంటే చాలు మనకు.
ఉన్నాయి ఆలు నాలుగు ఉన్నాయి, మైదా ఉంది.
ఆ, ఆలు ఓకే. కొంచెం పిండి నువ్వు అయితే మంచిగా తడుపుతావు మీడియంగా, ఆ, అందుకే నేను తడుపు అది. ఇక ఆలు ఉడకబెట్టు అంతే.
అది చేస్తా అంటాడు. ఇప్పుడు నేనే పిండి తడపాలి, ఇంకా ఆలు ఉడకబెట్టాలి, కర్రీ చేయాలా?
ఆలు ఉడకబెట్టు అంతే. కర్రీ ఏమొద్దు, నేను చేస్తలే.
అయితే బ్యాచిలర్గా ఉన్నప్పుడు చేసుకుంటుండేనంట, నాకు ఎప్పుడు చెప్తాడు, కాకపోతే ఎప్పుడు చేసేయలేడు. కాకపోతే బ్యాచిలర్ రెసిపీస్ అయితే మన ఛానల్లో చూపించిండు, బాగున్నాయి, ఈజీగా చేసుకోవచ్చు. ఒక ఉల్లిగడ్డ కర్రీ, ఆలు బాత్ ఒకటి, ఇట్లాంటివన్నీ చాలా బాగున్నాయి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు సమోసా కూడా బాగా వస్తే మీరు ట్రై చేద్దరు, నేను చెప్తా, టేస్ట్ చూసినాక చెప్తా. వస్తుంది అంటుండు. బ్యాచిలర్గా ఉన్నప్పుడు మిర్చి బజ్జీ ఒకటి, సమోసాలు ఒకటి, ఆ రెండు చేసుకుంటుండేనంట.
సమోసాలు చేస్తా.
వాళ్ళ రూమ్మేట్స్ అందరు అంటుండేనంట బాగా చేస్తున్నావు అని. మరి నాకైతే ఎప్పుడు చేసి లేడు, ఈరోజు చేస్తా అంటుండు కొనకరమ్మంటే. చూద్దాం ఎట్లా చేస్తాడో. సరే నడు, అయితే పిండి తడపాలి, ఆలుగడ్డ ఉడకబెట్టేయాలి, అంతేగా.
ఆలు ఉడక అవును అంతే అంతే అంతే, మిగతా నేను చేస్తలే.
మిగిలిన నువ్వే చేస్తావు. సరే, లేదంటే కొనుక్కొస్తా మరి.
ఏమొద్దు, చేద్దాం ఈరోజు.
సరే, లీవ్లో ఉన్నాడు ఈ వీక్ అంతా, అందుకే చేసిస్తా అంటుండు. చూద్దాం పదండి, చేద్దాం.
సరే పద.
సరే. Welcome to Shailus cooking.
ఈ సమోసాలు చేయనికే మనకి మైదా పిండి కావాలి. ఇగో ఇక్కడ పిండి, ఇగో కొంచెం నూనె నేను వేడి చేస్తున్నా పిండిలో కలపనీకే. సాల్టు, వామ. ఓకే శైలు, వాము నువ్వు కవర్లో ఎందుకు పెట్టినావు? Plastic cover.
అది అంటే ఎక్కువ వాడాం కదా, కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టినా అనమాట.
ఓకే, ఇగో కొంచెం ఉప్పు వేస్తున్నా. వాము వేసేటప్పుడు కొంచెం చేతులు వేసుకొని ఇగో కొంచెం ఇట్లా అనాలి, మంచి ఫ్లేవర్ రావాలంటే. సమోసాలు Crispy గా రావాలంటే వేడి నూనె కానీ నెయ్యి కానీ పిండిలో వేసి మంచిగా కలపాలి. అప్పుడుగా అప్పుడే మంచిగా మనకు Crispy గా సమోసాలు అయితే, బయట దొరికే సమోసాలు ఎట్లుంటాయి Crispy గా, అట్లా రావాలంటే ఇట్లా చేయాలి మనం. చూస్తున్నారు కదా, నీళ్ళు వేసి పిండి తడపక ముందు ఇట్లా కలపాలి బాగా మంచిగా. మంచిగా కలిపిన తర్వాతనే పిండి తడుపుకోవాలి.
విన్నారు కదా అందరూ, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇట్లా బాగా పిండిని బాగా కలపాలంట చేతితో ఫస్ట్, తర్వాతనే నీళ్ళేసి పిండి తడపాలి. అంటే ఇప్పుడు మనకి బయట సమోసాలు Crispy గా ఉంటాయి కదా, మనం ఇంట్లో జనరల్గా చేస్తే మెత్తగా వస్తాయి. అట్లా మెత్తగా రావద్దంటే ఇది ఇంపార్టెంట్ అంట.
శైలు పిండి తడిపియావా? ఇట్లా పూరికి తడిపి ఎట్లా తడుపుతావో అట్లా తడిపి, మరీ మెత్తగా తడపకు.
సరే, కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ పిండి తడుపుతున్నా. అయితే కొంచెం పిండి గట్టిగా ఉండాలంట, మరి మెత్తగా ఉంటే అంత బాగా రావు కాబట్టి కొంచెం పిండి గట్టిగా తడుపమంటున్నాడు.
ఇప్పుడు ఇట్లా పిండి తడిపిన తర్వాత ఎంతసేపు నానాలి పిండి?
ఒక గంట సేపు నానితే మంచిగా ఉంటుంది.
ఇట్లా అంత పిండి తడిపిన తర్వాత మళ్ళీ పైనుంచి ఒక స్పూన్ నూనె వేసుకొని, అంటే పిండి ఎండిపోకుండా ఉండడానికే పైనుంచి ఒక స్పూన్ నూనె వేసి కలిపేసి ఇంకా మూత పెట్టి ఒక గంట సేపు అంట పక్కకు పెట్టేద్దాము.
ఆలుని మెత్తగా ఉడకబెట్టొద్దు, మనము గట్టిగా ఉండాలి కొంచెం. అక్కడక్కడ మనం కట్ చేసుకుంటే పీసులు లాగా ఉంటే బాగుంటుంది టేస్ట్.
పిండి తడపడము, ఆలు ఉడకబెట్టడం నా డ్యూటీ అయిపోయింది. సమోసా ఎట్లా చేస్తావో చూపించేసేయి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ ఆలుగడ్డని ఓన్లీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వరకే ఉడకబెట్టుకోవాలి. ఎక్కువ ఉడక మెత్తగా ఉడకబెట్టొద్దు. పచ్చిమిరపకాయలు, అల్లం, ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఆలూని కుక్కర్లో పెట్టుకునేటోళ్ళు అయితే ఒక విజిల్ అయితే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, కొత్తిమీర, ఒక రెండు నిమ్మకాయలు పులుపు కోసం, బఠానీలు.
మనకి ఇప్పుడు చలికాలంలో బఠానీ వస్తుంది కదా, నేను ఒక కేజీ తెచ్చుకొని అట్లా దాన్ని ఒలిచి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. కొన్ని మిగిలినాయి అనమాట, ఇప్పుడు దీనికి యూజ్ అవుతున్నాయి. అట్లా లేని వాళ్ళు ఇట్లా వీడియోలో చూపిస్తున్న అట్లాంటి బఠానీ తెచ్చి వీటిని ఒక ఆరు గంటలు అట్లా నానబెట్టుకొని ఉడకబెట్టుకోవాలి కుక్కర్లో, అప్పుడు వాడుకోవాలి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఆలూని నేను చేత్తోనే మ్యాష్ చేస్తున్నాను. మీకు కావాలంటే మీరు మ్యాషర్తోని మ్యాష్ చేసుకోవచ్చు. శైలు చూస్తున్నావు కదా, పసుపు, జీరా పౌడర్, కొంచెం ఉప్పు వేస్తున్నా.
ఆల్రెడీ పచ్చిమిర్చి పేస్ట్లో కొంచెం ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఎక్కువ అవసరం పడదు. ఇంకా తర్వాత నిమ్మకాయ పిండుతున్నాడు. అంటే నిమ్మకాయ లేని వాళ్ళు చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు కదా. అంటే చాట్ మసాలా కాకుండా ఆమ్చూర్ పౌడర్ అయితే పులుపు ఉంటుండొచ్చు కదా.
ఆమ్చూర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇంకా లాస్ట్కి కొంచెం కొత్తిమీర వేద్దాం. ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయింది. ఆ కర్రీని పక్కన పెట్టుకుందాము. తడిపిన పిండి ఉంది కదా, ఆ పిండిలో ఇప్పుడు ఎన్ని ఉల్లెలు అవుతాయో చూద్దాము.
ఇట్లా ఫైవ్ అయినాయి, టెన్ సమోసాలు అవుతాయి ఒక్క దాంట్లో రెండు.
ఓ ఇక్కడ ఐదు ఉల్లెలు అయినాయి కాబట్టి అంటే ఒక్కొక్క ఉల్లకి రెండు సమోసాలు అవుతాయంట. అట్లా పది సమోసాలు అవుతాయి అన్నమాట ఇప్పుడు మనం తీసుకున్న పిండికి.
ఇది చాలా ఈజీ, ఎంతసేపు పడితే జర్ర ఓపికతో చేసుకోవాలి అంతే. కర్రీ చేస్తే అంతే, ఇది చపాతీ చేసుకోవాలి, కట్ చేయాలి, పెట్టాలి అంతే. కష్టమైన పని ఏం కాదు. కొంచెం పొడిపిండి వేసుకొని చూస్తున్నారు కదా, ఈ విధంగా ఓవెల్ షేప్లో చేసుకోవాలి, రౌండ్గా కాకుండా. ఓవెల్ షేప్లో చేసుకున్న తర్వాత దాన్ని రెండు పీసులుగా కట్ చేసి సమోసా షేప్లో ఇంకా మనం చేసుకోవాలి. నేను చూపిస్తున్నట్లుగా నీళ్ళ తడితోని మనము కార్నర్స్ని జాయిన్ చేసుకోవాలి. లేకుంటే మనం కర్రీ పెడతాం కదా సమోసా లోపల, ఆ కర్రీ అంతా బయటకు వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను చేసినట్టు కోన్ షేప్లో చేసుకోవాలి మనము. మనం చేసుకున్న కర్రీ ఉంది కదా, ఆ కర్రీ దీని లోపల పెట్టి కార్నర్స్ అన్నీ క్లోజ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మళ్ళీ కొంచెం వాటర్ పెట్టి నేను క్లోజ్ చేస్తున్నాను. ఈ ముందల సైడ్ ఉంది కదా, నేను చూడండి ఎట్లా ఫోల్డ్ చేసినో అట్లా ఫోల్డ్ చేయాలి.
ఇది ఎట్లా ఫోల్డ్ చేయాలనేది ఇంకొకసారి చూడండి.
సమోసా.
ఇంకా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇవి కొంచెం Crispy గా వచ్చేటట్టు కాల్చుకోవాలంట. అట్లా అని చెప్పి మాడగొట్టుకోకండి, కొంచెం మంచిగా కాల్వాలంతే. వేడివేడి సమోసా రెడీ. ఒకటి సుంచి చూపిస్తా ఎట్లా అయిందో చూద్దాము. సేమ్ బయట కొన్నట్టుగానే Crispy గా ఉంది, చూస్తున్నారు కదా సుంచుతుంటే.
సూపర్ ఉన్నాయి నిజంగా, చాలా బాగా చేసిండు. మీరు ట్రై చేయండి ఇట్లా. ఏముంది, మైదా ఇంట్లో ఉంటుంది, మామూలుగా పిండి ఉంటుంది కదా, ఒక నాలుగు ఆలుగడ్డలు అంతే. నేను అసలు మామూలుగా సమోసా ఎప్పటి నుంచో అనుకుంటున్నా చేద్దామని, పని ఎక్కువ అనుకున్నా, ఏం లేదు. టేస్ట్ చాలా బాగా అయింది, బాగా చేసిండు. మెయిన్గా ఎందుకు బాగా అయింది తెలుసా, మా ఆయన చెప్తున్నా, పిండి నేను తడిపినా ఆలు నేను ఉడకబెట్టినందుకు కాదు, నిజంగా చాలా బాగానే. ట్రై చేయండి. మా వీడియో నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.